Praise the Lord. ఈ రోజు దేవుని మాట రూతు గ్రంథము 2వ అధ్యాయము 6-7 వచనములు. చాలా సార్లు మన జీవితంలో ఎంతగా కష్టపడినా, ఎంతగా ప్రార్థించినా అనుకున్న ఫలితాలు కనిపించవు. అటువంటి సమయంలో అవిశ్వాసానికి గురై మనం చేస్తున్న ప్రయత్నాలు విరమించుకోవచ్చు, లేదా చేస్తున్న ప్రార్థనలు ఆపివేయవచ్చు. అయితే కొన్నిసార్లు ఫలితాలు వెంటనే కనపడకపోవచ్చు. మన కష్టము వృధా అవుతోంది అని మనకు అనిపించవచ్చు. ఈ వాక్య భాగంలో రూతు పంట కోసే వారిని అనుసరిస్తూ మిగిలిపోయిన కొద్దిపాటి పరిగె లేదా వెన్నులు ఏరుకుంటూ రోజంతా కష్టపడుతోంది అని దేవుని వాక్యంలో రాయబడి ఉంది. ఇక్కడ రూతు చేసే పనికి ఆమెకు గొప్ప ఫలితాలు కనపడటం లేదు. కానీ బోయాజు ఆమె కష్టపడే విధానాన్ని, కుటుంబం పట్ల ఆమెకున్నటువంటి అంకిత భావాన్ని చూశాడు. ఆ విధంగా ఆమెను కనుకరించాడు. ఆ తర్వాత దేవుని చిత్తానుసారంగా వారిద్దరికి వివాహం జరిగింది. దేవుడు ఆ ఇద్దరి ద్వారా మన రక్షకుడైనటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తును ఈ లోకంలోకి రప్పించాడు. కాబట్టి మీరు చేస్తున్న పని ఇప్పుడు ఫలితాలు ఇవ్వటం లేదేమో, కానీ దేవుడు మీ హృదయం చూస్తాడు. విశ్వాసంలో మీ పట్టుదలను చూసి దేవుడు గొప్పగా మిమ్మల్ని దీవిస్తాడు. రూతు, నయోమి వంటి చెదిరిపోయిన కుటుంబాన్ని వాడుకుని దేవుడు ఈ లోకానికి రక్షకుణ్ణి అనుగ్రహించాడు. అదే విధంగా నలిగి ఉన్న మీ ద్వారా దేవుడు ఎంతో గొప్ప సేవను జరిగిస్తాడు. ఫలితాలు చూసి నిరుత్సాహపడకండి, పట్టుదలతో ముందుకు సాగిపోండి. పరిశుద్ధాత్మ దేవుడు తన నడిపింపును మరింతగా మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.